క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో దేవుడు తనను తాను ఎలా వెల్లడి చేసుకుంటాడు? మీరు దేవుణ్ణి బాగా తెలుసుకోవాలనుకుంటే బైబిల్ అధ్యయనము మరియు ప్రార్థనను అలవాటుగా చేసుకోండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వచనాలలో, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. ఓక్ చెట్టు యొక్క ఆకు సున్నితమైన సిరలను మీరు ఎప్పుడైనా చూసారా? మీరు చూసి ఉంటే మీరు దేవుని ఆనందాన్ని అనుభవిస్తారు. దూసుకుపోతున్న ఉరుములను చూడండి, అప్పుడు మీరు ఆయన శక్తిని చూస్తారు. దేవుడు నిజమైన వాడని అర్థం చేసుకోవడానికి మనము ప్రకృతి తప్ప మరేమీ చూడవలసిన అవసరం లేనే లేదు. ప్రకృతిలో ప్రభువు ప్రత్యక్షత ఆయన ఉనికిని తిరస్కరించే వారిని క్షమించలేని వారిగా మార్చడానికి సరిపోతుందని పౌలు మనకు చెప్తున్నాడు రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో. కానీ ప్రకృతి మనకు పూర్తి చిత్రాన్ని ఇవ్వలేదు. అందుకే ఆయన తన వాక్యాన్ని మనకు ఇచ్చాడు. బైబిల్ దేవుని స్వభావాన్ని వెల్లడిస్తుంది మరియు విశ్వాసుల నుండి ఆయన అంచనాలను వివరిస్తుంది. దాని పేజీలలో మన తండ్రి గురించి మరియు ఆయన మనం ఎలాంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాడో తెలుసుకోవచ్చు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో మనకు చెప్పినట్లుగా ప్రతి లేఖనము దేవుని చేత ప్రేరేపించబడింది మరియు బోధించడానికి, ఖండించడానికి, దిద్దుబాటు చేయడానికి, నీతిలో శిక్షణ ఇవ్వడానికి ప్రయోజనకరంగా ఉంది. లేఖనము సజీవమైన వాక్యము యేసుక్రీస్తు గురించి బోధిస్తుంది. ఆయనే దేవుని యొక్క సంపూర్ణ ప్రత్యక్షత. పరలోక తండ్రి మానవాళి తనను గూర్చి మరింత దగ్గరగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు మరియు దానిని సాధ్యం చేయడానికి ఆయన తన కుమారుడిని మానవ శరీరాన్ని ధరింపజేసి పంపాడు.
యేసు ఇలా అన్నాడు, మీరు నన్ను తెలుసుకుంటే మీరు నా తండ్రిని కూడా తెలుసుకుంటారు. ఇప్పటి నుండి మీరు ఆయనను తెలుసుకుంటారు మరియు ఆయనను చూశారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. కాబట్టి సృష్టి యొక్క గొప్పతనము మిమ్మల్ని సృష్టికర్త వైపుకు నడిపించనివ్వండి. ఆపై దేవుడిని బాగా మరింత బాగా తెలుసుకోవడానికి ప్రతిరోజు ఆయన వాక్యంలో సమయం గడపండి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. Amen. God bless you all.